విశ్వసిస్తున్నారా? ఈ నెలలోనే, ఈ నెలలోనే ఎవరు మిమ్మల్ని ముంచేశారో, వాడు చెప్పిన గాలి మాటలని 25 లక్షలు ఎట్టేశారండి బాబా. ఏమైంది? మునిగిపోయానండి బాబా. ఇవాళ ప్రార్థన చేయి, ప్రభు పాదాలు పట్టు. సంవత్సరం మధ్యలో వెంటనే నా ప్రభు నిన్ను లేవనెత్తునుగాక, సందేహమే లేదు. ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఒట్టి మాటలు కేకలు కాదు, ప్రార్థన స్పష్టంగా, ప్రభువా నన్ను రక్షించండి, దయచేసి నన్ను రక్షించండి. సాంతం మునిగిపోయిన ప్రభువా, పేకల లోతు మునిగిపోయిన ప్రభువా. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఏ లోతుల్లో మునిగిపోయినారో, ఎవరు మిమ్మల్ని ముంచేశారో, ఏ గాలి మాటలు, గాలి ఏమంటారు అడ్వర్టైజ్మెంట్లా, ఇవాళ ప్రార్థన చేయండి. ఇది 118వ కీర్తనలో ఉంటుంది. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దీని యందు మనం, ఇది శుభదినం, ప్రార్థన చేద్దాం. ప్రభు మన ప్రార్థనలు ఆలకించారు. ఈ సంతోషంతో మీరు ఇక్కడి నుంచి బయలుదేరేలా లేస్తున్నాము. వెంటనే నా ప్రభు మిమ్మల్ని లేవనెత్తునుగాక.